రాయడం జరగలేదు. మనం చదువుతున్నటువంటి మన అంటే గ్రీకు దేశంలోని హిబ్రూ భాషలో బైబిల్ గ్రంథాన్ని వ్రాయడం జరిగింది. అంటే హిబ్రూ భాషలో ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో ఇప్పుడు మీరందరూ కూడా విన్నారు, చాలా మంది దైవ సేవకులు, దైవజనులు మా లోతు భార్య గురించి మాట్లాడుతుంటారు. ఏమని? ఎందుకు ఆమె ఉప్పు స్తంభమైంది? నాకు వెంటనే సమాధానం ఇస్తే నేను ముగిస్తానండి. కానీ కాదు, లోతుకు ఎంతమంది కుమార్తెలు? ఎవరు? ఎంతమంది? ఎంతమంది? పెళ్ళైన ఇద్దరు కుమార్తెలు. ఆ అల్లుళ్ళు ఎక్కడున్నారు అని అంటే సొదొమ గొమొర్రా పట్టణంలోనే ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథంలో లిఖించబడలేదు. ఎందుకంటే వారి గురించి రాయాలి, దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు జరిగించలేదు. కానీ ఇప్పుడు చెప్పండి, మీరు దగ్గర దాదాపుగా వచ్చి ఉండుంటారు, లోతు భార్య ఎందుకు వెనక్కి తిరిగింది చెప్పాలి. వెనక్కి ఎందుకు తిరిగింది? దేవదూతలు వచ్చి లోతు దగ్గరికి వచ్చి, లోతు, సొదొమ అందరిని కూడా తీసుకొని బయటికి వెళ్ళిపో అని అన్నప్పుడు ముందుగా వెళ్తే ఈ లోతు వెళ్ళి తన అల్లులతో, తన పెళ్లి అయినటువంటి ఇద్దరు కుమార్తెలతో, అమ్మా తల్లి ప్రేమ కదా లోతు భార్య, ఆ ఇద్దరు కుమార్తెలకు తల్లి కదా, ఆ తల్లి ప్రేమ పోగొట్టుకోలేక దేవుని యొక్క ఆజ్ఞను కూడా పక్కన పెట్టేసేసి ఆ ఇద్దరు కుమార్తెల మీద తన ప్రేమను చాటడానికి ఎనిదిరిగి చూసినట్టునే అని చెప్పండి. ఓకేనా? బైబిల్ గ్రంథంలోకి వాక్య భాగంలోకి వెళ్దాం. దేవునికి కాకుండా అవసరమైనది ఏది కూడా దగ్గర ఉంచుకోకుండా అనవసరమైనటువంటి వాటిని పాటుపడుతున్నటువంటి జీవితాల గురించి మనము చూసుకుందాం. మొదటిగా అబ్రహాము గురించి నేను రెఫరెన్స్ అది రాసుకోలేదు, కొద్దిగా నాకు సహాయం చేయండి. నీ స్వజనులను విడిచిపెట్టి నీవు నీకు చెప్పబో మాటలను మీరు జరిగించమని అబ్రహాముతో దేవుడు పలికినటువంటి రెఫరెన్స్ తీసి నాకు ఒకళ్ళు చదివి వినిపించినట్లయితే నేను ముందుకెళ్తాను. నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, ఏంటి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను చూపించిన వెళ్తే ఏమిస్తానన్నాడు? ఆశీర్వాదం ఇస్తానని. ఒక్కసారి అందరూ కూడా నేను చెప్పే వాక్యాన్ని వినండి. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మీ పిల్లలు కూడా అదుపులో పెట్టుకోండి, ఎందుకంటే లైవ్ జరుగుతుంది, లైవ్లో డిస్టర్బ్ ఉంటుంది. కాబట్టి మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉంచండి. అదేవిధంగా మీరు కూడా జాగ్రత్త.
దేవుడు చెప్పాడు, నీ స్వజనులను విడిచిపెట్టి, నీ బంధువులను విడిచిపెట్టి, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి నేను చూయించు దేశంలోకి వెళ్ళుము అని చెప్పిన దేవుడు మాట అబ్రహాం విన్నాడా లేదా? విన్నాడా? మరి ఆశీర్వాదం ఎందుకు రాలేదు? వెంటనే ఆశీర్వాదం ఎందుకు రాలేదు? వినలే. తేరాహు ఎవరు? అబ్రహాము తండ్రి. దేవుడు ఏం చెప్పాడు? నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి నీ బంధువులు విడిచిపెట్టమన్న దేవుడి యొక్క మాటను ధిక్కరించాడు అబ్రహాము. చాలా మర్మమైనటువంటి మాటలు లోతుగా వెళ్తేనే ఇవన్నీ కూడా అర్థమవుతాయి. పై పైన చెప్పుకుంటూ వెళ్తే ఇవన్నీ కూడా మనకు అర్థం కావు. ఏదో నామకార్థమైనటువంటి క్రైస్తవులాగా మిగిలిపోతాం. బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పాడు, అబ్రహాం వెళ్ళాడు. నిజ జీవితం ఏంటో, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వ్యక్తుల జీవితాలు ఏంటో అర్థమవుతుంటాం. అయితే ఇక్కడ అబ్రహాము తేరాహును తీసుకెళ్ళిన తర్వాత ఒక సంవత్సరపు కాలము అతనికి ఆశీర్వాదం లేదు. దేవుడు అతన్ని ఆశీర్వదించలేదు. దేవుడు తండ్రి తేరాహు చనిపోయాడు. చనిపోయిన అప్పటి నుండి అబ్రహామును యేసుక్రీస్తు వారు ఆశీర్వదించేలా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఏ విధంగా అయితే లోతు భార్య దేవుడి యొక్క ఆజ్ఞను ధిక్కరించిందో, ఇక్కడ అబ్రహాము కూడా దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరించాడు. తనకు అర్థం కాక కాదు, అతను గ్రహించుకునే జ్ఞానానికి దిక్కు తన తండ్రి కదా. అతని తండ్రి మాటను విన్నాడు, కానీ దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి మాటను వినలేదు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పాలి, మనం ఎవరి మాట వినాలి? దేవుడు చెప్పే మాట ప్రతి మాటను కూడా మనం ధిక్కరించకుండా వినాలి. మన కుటుంబంలో పెద్ద పెద్ద దిక్కు ఉండొచ్చు, మన కుటుంబంలో యజమానుడు ఉండొచ్చు, లోకంలో మనం మంచి కోరేవారే. ఒకనాడు మనం ఎదుగుతున్నప్పుడు మన చెడును కూడా కోరేవాడు అతనే ఉంటాడు. హల్లెలూయా. నువ్వు ఎదుగుతున్నావంటే ఎవరు ఓర్చలేరు కదా కదా. దేవుడు ఒక్కడే నువ్వు ఎదగమని చెప్పేవాడు, నువ్వు తగ్గమని చెప్పడు. 4 సంవత్సరాలు దాటి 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 నేను చనిపోయేంత వరకు కూడా మనం విడిచిపెట్టే పరిస్థితులే కండ్రానుకున్నాయి నాకైతే. ఇంకొక వ్యక్తి గురించి చూసుకుందాం, త్వర త్వరగా ముగిస్తాం. ఇంకొక వ్యక్తి గురించి చూసుకుందాం, గట్టిగా చదవండి.
కలగూర వంటను వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై
చెప్పు. ఏశావు అలిచిన వాడై గృహములో నుండి వచ్చి, ఆ పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను,
పొలంలో నుండి వచ్చి నేను అలసి ఉన్నాను, అందుచేత అతని పేరు
అందుచేత అతని పేరు ఎదోము.
ఎదోము అనబడెను. నేను చావబోచున్నాను కదా,
నేను చావబోచున్నాను,
జ్యేష్ఠత్వం నాకెందుకనెను.
జ్యేష్ఠత్వము నాకెందుకనెను.
యాకోబు నేడు నాతో ప్రమాణం
యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను.
అతడు యాకోబుతో ప్రమాణం
అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా, యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను.
జ్యేష్ఠత్వం యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకములు ఏశావుకి ఇచ్చెను.
చాలు. హల్లెలూయా.
ఎవరికి ఇచ్చాడు? ఆ జ్యేష్ఠత్వం ఎవరు ఇచ్చారు? యేసుక్రీస్తు వారు ఇచ్చాడు. కిందకు దించు, జ్యేష్ఠత్వం కిందకు దించు. యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి జ్యేష్ఠత్వం పక్కన పెట్టి ఏశావు ఎర్రెర్రని చిక్కుడుకాయ కూర కోసం తన జ్యేష్ఠత్వం, ఏశావు విషయంలో దేవుడు ఏదైతే తనను నమ్మి ఆ జ్యేష్ఠత్వాన్ని ఇచ్చాడో ఆ జ్యేష్ఠత్వం అవుతున్నాను అని అతనే యాకోబు అని అంటారు. యాకోబు మోసం చేయలే అక్కడ. యాకోబు మోసం ఏం చేయలే, ఏశావే కావాలని చేశాడు ఒక పనిని. యాకోబు చేసిన పని ఏంటంటే తన మందలో ఉన్నటువంటి వాటిని వధించి తన కూర నుంచి వండి అతను తెచ్చి పెట్టి అతను ఏశావుకు బాగానే కళ్ళు కనపడతాయి, ఏశావుకు బాగానే తెలివి ఉంది, ఏశావుకు బాగానే దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం ఉంది. కానీ ఏశావు ఏం చేశాడు? అక్కడ ఇక్కడ రెండు విధాలుగా మనం చూసుకున్నట్లయితే చిక్కుడుకాయ కూర దగ్గర చూసుకున్నా, ఆ మాంసం దగ్గర చూసుకున్నా, అతను దాని మీద ఉన్నటువంటి ఆశే తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేయడానికి దోహదపడింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి బైబిల్ గ్రంథంలో చాలా వరకు భక్తులందరూ కూడా సంసోను విషయంలో మనం చూసుకున్నట్లయితే ఈ లోకమైన ప్రేమ కోసం, ఈ లోకమైన ప్రేమలో పడిపోయి దేవుడు ఇచ్చినటువంటి బలాన్ని పోగొట్టుకొని, దేవుడు ఇచ్చినటువంటి ఒక శక్తిని పోగొట్టుకొని, అన్నిటిని కూడా వదులుకొని, ఎవరైతే ఎప్పుడైతే ఎక్కడికైతే వెళ్ళకూడదు అని చెప్పాడో యేసుక్రీస్తు వారు, అక్కడికే గాజా దేశానికి వెళ్ళి ఓ స్త్రీతో ప్రేమలో పడి తన శక్తిని అంతా కూడా వదిలిపెట్టుకొని, దేవుడి యొక్క మాటను ధిక్కరించి, దేవుడి యొక్క ఆజ్ఞను ధిక్కరించి, దేవుడు అంటే భయం లేకుండా, దేవుడి మీద నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా ఎప్పుడైతే బలాన్ని ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు? వెంట్రుకలలో తన బలం ఉండేటట్లుగా చేశాడు. ఆ దేశాలన్నింటిలో కూడా అంతటి బలవంతుడు ఎక్కడో కూడా లేడు. తోడేళ్ళు చీల్చి చెండాడాడు, సింహాన్ని చీల్చి చెండాడాడు, మనుషుల్లో కూడా మందినో గాడిద పక్కటెముకతో నరికి చంపాడు. అటువంటి యోధుడు సంసోను. అయితే ఏ స్త్రీనైతే, ఏ దేశంలో ఉన్నటువంటి స్త్రీలనైతే మీరు వివాహము చేసుకోకూడదు, వారితో మీరు కలయకూడదు అని దేవుడు చెప్పాడో, అక్కడికి వెళ్ళి డిస్టర్బ్ అవుతుంది, ఆపి అక్కడికి వెళ్ళి చెప్పాడో.
కూడా ఏం చేశాడు? చేయకూడని పని చేశాడా, చేయలేదా? మీరు సంసోను గురించి మూవీస్ కూడా చూసే ఉంటారు, లేదు బైబిల్ గ్రంథాలు కూడా వినే ఉంటారు. చెప్పాలి గట్టిగా, సంసోను దేవుడు చెప్పిన పని చేయకుండా ఉన్నాడా, చేశాడా? ఆ యొక్క దెలీలా ఒడిలో పడుకొని తన బలాన్నంతా కూడా ఆ దేశపు సైనికులకి అప్పగించి ఆ తర్వాత పోరాడుతున్నాడు. చేతులు ఆ రెక్కలు అట్ట ఇట్ట, కాళ్ళు అట్ట ఇట్ట అన్నా కూడా దేవుడి యొక్క ఇచ్చినటువంటి శక్తి లేనప్పుడు అతను ఏం చేస్తాడు? తన ఒంట్లో బలం లేనప్పుడు ఏం చేస్తాడు? ఏం చేయలేడు కదా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనకు చాలా అవకాశాలు ఇస్తూ ఉంటాడు. అవసరమైనటువంటి వాటిని మనం అడగకపోయినా కూడా దేవుడు ముందుగా ఎరిగి దానిని ఇస్తూ ఉంటాడు. కానీ దాన్ని మనం గ్రహించకుండా, దానిని మనము వినియోగించుకోకుండా సాతాను మనకి వాక్య భాగాన్ని కానీ, దేవుడు చెప్పినటువంటి మాటలను కానీ, దేవుడు మనకి ఇచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని కానీ, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కానీ మనం ఎప్పుడు కూడా దానిని మన దృష్టిలో ఉంచుకున్నట్లు ఏ విషయంలో చూసుకున్నా కూడా లేనే లేదు. హల్లెలూయా. అటువంటి ఈ యొక్క పెద్ద సేవకులు దేవుడి మాటను చివరిగా ధిక్కరించారు. దావీదు కూడా ధిక్కరించాడు. దేవుడు తనని ఏ విధంగా అయితే ఎన్నుకునేది గురించి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. ఇక్కడ దావీదు కుటుంబాన్ని దేవుడు అంచెలంచెలుగా ఏం చేస్తున్నాడు? ఎదిగేలా చేస్తున్నాడా, లేకపోతే కిందకి దిగేలా చేస్తున్నాడా? మాట వినలేదు కదా. నువ్వు ఆ దేశానికి వెళ్ళి వారి మందనంతా కూడా, గొర్రెల మందనంతా కూడా హతము చేసి వారు నా దృష్టికి అసహ్యులుగా ఉన్నా చేశాడా? చేశాడా? చేయలే. దేవుడి మాట వినలే. కనుక రాజపీఠాన్ని ఇచ్చి వెళ్ళడానికి దేవుడు అతన్ని నెట్టివేశాడు. హల్లెలూయా. చదువుకుందాం. రెండో సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము, త్వర త్వరగా చదివితే రెండో సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము, రెండో సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 1. బహుకాలము యుద్ధము జరుగుగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబం అంతకంతకు ఏమంట? దేవుడు దావీదును ఎంచుకున్నాడు, సౌలును ఎంచుకున్నాడు సమూయేలు. కానీ సౌలు దేవుడి మాటను వినలేదు, దావీదు దేవుడి మాటలు విన్నాడు. ఆ మాటలు ఏంటి చూసుకుందాం. ఇక్కడ మీకు ముందుగానే చెప్పాను ఏమని, 24వ వచనం.
1 సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము.
అప్పుడు సమూయేలు
అప్పుడు సమూయేలు జనులందరిలో యెహోవా ఏర్పరిచిన వారిని మీరు చూచితిరా, అతని వంటి వాడు ఒకడును లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు.
జనులందరిలో యెహోవా ఏర్పరిచిన వారిని మీరు చూచితిరా? జనులని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు రాజు చిరంజీవి అగునుగాకని కేకలు వేసిరి.
చాలు. ఇక్కడ ఎవరి గురించి సమూయేలు చెప్తున్నాడు? సౌలు గురించి సమూయేలు చెప్తున్నారు. ఏమని? దేవుడు ఎన్నుకున్నటువంటి ఓ మనిషి ఇక్కడ ఉన్నాడు. దేవుడు సౌలు అనేటువంటి భక్తుడిని ఎన్నుకున్నాడు. అన్ని రెఫరెన్స్ చూసుకోవాలంటే లేట్ అవుతుంది. అదేవిధంగా దావీదును కూడా ఆ విధంగానే సమూయేలు ఆ ప్రకటన చేశాడు. యేసుక్రీస్తు వారు దావీదు అనేటువంటి ఒక పిల్లవాడిని, ఒక యవ్వనస్తుడిని యేసుక్రీస్తు వారు అమాలేకీయుల రాజును బలిసిన గొర్రెలను చంపకుండా కడగా ఉండుట వలన పాపము చేసినప్పుడు పశ్చాత్తాపము పడకపోయెను. ఇది ఎక్కడ ఉందంటే ఒకటో సమూయేలుకు రాసిన గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనంలో. ఏమని? ఆ యొక్క గొర్రెలను చంపమన్నప్పుడు చంపకుండా వచ్చిన తర్వాత నేను తప్పు చేశాను కాబట్టి నన్ను క్షమించు దేవా అని సౌలు పశ్చాత్తాపడి దేవుడికి మొరపెట్టలే. హల్లెలూయా. ఏం చేయలే? పశ్చాత్తాపడి దేవుడికి మొరపెట్టలే. కానీ దావీదు విషయంలో దేవుడు ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? దావీదు బత్షెబతో పాపం చేసి ఆమె భర్తను చంపినప్పుడు బహుగా పశ్చాత్తాపడి తన పాపమును ఒప్పుకొనెను. కీర్తనలు 51వ అధ్యాయంలో ఉన్నది. ఇతను పాపం చేశాడు, వ్యభిచారం చేశాడు. చేసిన తర్వాత ఆ స్త్రీ యొక్క భర్తను కూడా చంపివేసిన తర్వాత కూడా మౌనంగా ఉండకుండా అతను చేసింది కరెక్టే, నేను చేసింది సమంజసమే అని అనుకోలే. ఎందుకంటే అతను చేసిన తప్పు. దేవుడు దావీదుని ఎన్నుకున్న తర్వాతే అతను పాపం చేశాడు. బత్షెబను అతను కలిసిన తర్వాత అతనితో ఆపలే, తన భర్తను కూడా చంపేశాడు. చంపేసిన తర్వాత క్షణ క్షణం గుర్తొస్తూనే ఉందట. ఏమని? పాపం చేశానే, పాపం చేయడమే కాకుండా ఆ స్త్రీ యొక్క భర్తను నేను చంపేశానే అని క్షణ క్షణం గుర్తు వస్తూనే ఉంది. వస్తున్నప్పుడు అతడు పశ్చాత్తాపపడి దేవుణ్ణి మొరపెట్టాడు. అట్లనే మనమందరం కూడా ఒక ఆలోచన రావచ్చు, ఏమని? తప్పు చేసి పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడా అని. క్షమిస్తా, అతని ఓర్పే ఉండదు. మనం చేసే పాపాన్ని చూసుకుంటూ క్షమించుకుంటా పోతే దేవుడు ఎందుకు అవుతాడు?
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, సౌలు ఆ గాడిదలను చంపమన్నప్పుడు, ఆ గొర్రెలను చంపమన్నప్పుడు చంపకుండా వచ్చి దేవునికి క్షమాపణలు చెప్పకుండా, కృతజ్ఞతతో దేవునికి ప్రార్థించకుండా, పశ్చాత్తాపడి దేవుని మొరపెట్టకుండా, దావీదు బెత్షెబాతో వ్యభిచారం చేసి బెత్షెబా భర్తను చంపిన తర్వాత ఆ యొక్క ఆ క్షణక్షణము ఆ యొక్క ఆలోచన తనని క్షీణింప చేస్తున్నప్పుడు దేవుడు అతను మా మొరను విన్నాడు. ఎప్పుడు? పశ్చాత్తాపడి దేవుని మొరపెట్టినప్పుడు. హల్లెలూయా. ఇప్పుడు ఏది గొప్పదంటారు? పశ్చాత్తాపడి దేవునికి మొరపెట్టని జీవితం గొప్పదా, లేకపోతే పశ్చాత్తాపడి దేవునికి మొరపెట్టినటువంటి జీవితం గొప్పదా? పశ్చాత్తాపడి దేవునికి మొరపెట్టినటువంటి జీవితం గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా. నేను ప్రతిదానికి మరి మనం ఏం చేస్తున్నాం అని అంటాను. ఎందుకంటే వారు చేశారు, అన్ని తప్పులు చేశారు, తప్పిదములు చేశారు, ఒప్పుకున్నారు, ఒప్పుకోనోళ్ళు ఒప్పుకొని వారు ఉన్నారు, ఒప్పుకున్న వారు ఉన్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం చేసేటువంటి తప్పిదాలను మనం మొరపెట్టి దేవునికి పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నామా? చేస్తున్నామా? గమనించాలి. లేదు కదా. మరి మన జీవితాల్లో ఉన్నటువంటి అపవిత్ర కార్యాలు ఎప్పుడు పోవాలి? వాటన్నిటిని మనం ఎప్పుడు దాటుకొని మనము దేవుని యొక్క రాజ్యాన్ని చేరుకోవాలి? గమనించాలి. ఎప్పుడు కూడా మనం బ్రతుకుతున్న బ్రతికే కాదు, దేవుడు సంతోషపడేటువంటి, మనం అడగకుండానే దేవుడు మనకు అనేక రకమైనటువంటి ఈవులు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏది మంపు మంపుగా ఉన్నారు? చప్పట్లు కొట్టండి ఒకసారి. అర్థం కావాలి. చెప్పే వాక్యం అర్థం కాకపోతే ఆ సాతాను మీ అందరిలో దూరి పంపుతారు. కానీ మీ ప్రవర్తన నేను సరిగ్గా గమనించకపోవచ్చు, కానీ నా ప్రవర్తనని మీరు గమనిస్తూనే ఉంటారు. హల్లెలూయా. అవునా కదా? అవునా కదా? నేను మీకు చాలా చెప్పాలని కూడా బైబిల్లో ఉన్నటువంటి విషయాన్ని పాటించే చేస్తాను. కొన్ని కొన్ని ఈ లోకాన్ని అనుసరించి చేసినటువంటి విషయాలు ఉంటాయి, వాటిని కూడా వ్యతిరేకించాలి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాన్ని పాటించినా పర్లేదు, పాటించకపోయినా పర్లేదు అనుకోకూడదు. కొన్ని కొన్ని పాటించాలి, కొన్ని కూడా అంటే ఏ మీకు వినపడదా? వినపడతాయి కదా. వినపడ్డప్పుడు ఎందుకు మరి సేవకుల మాట వినరు? ప్రతి ఆదివారం చెప్పించుకోవడమేనా? ప్రతి ఆదివారం క్రమాన్ని పాటించాలి. గొప్ప గొప్ప దైవ సేవకులు, గొప్ప గొప్ప ఆర్థికవేత్తలు కానీ, రాజకీయవేత్తలు కానీ, ఎవరైనా కానీ ఒక్కొక్క మందిరానికి సడన్గా ఒక్కొక్క గురించి బయట ఏం చెప్పుకుంటారు మీకు తెలియదా? ఏ జీవం కలిగిన దేవుని మందిరం మంచిది కాదని పేరు తెప్పియాలని చూస్తున్నారా? లేదు కదా. దేవుని యొక్క సంఘానికి స్తంభాలుగా ఉన్నటువంటి మనం ఎన్నో వింటుంటాం, కానీ సంఘానికి బలం ఎవరు అని అంటే సేవకుడు కాదు.
విశ్వాసులకు బలం సేవకుడు, సంఘానికి బలం సంఘస్థులు. మీరు ఎంతగా ఏ విధంగా నీతిగా నిజాయితీగా ఉంటారో, ఏ విధంగా క్రమంగా ఉంటారో, ఏ విధంగా దేవుని యొక్క మార్గంలో నడుస్తుంటున్నారో దేవుడు గమనిస్తుంటాడు, ఈ లోక జనులు గమనిస్తూ ఉంటారు, ఇతర మతాల వారు గమనిస్తూ ఉంటారు. క్రమం లేకపోతే మనం దేనికి పనికిరాం. చదువు విషయంలోకి వెళ్తే ఒక మాట ఉండింది, ఏమని? క్రమశిక్షణ లేకపోతే వాడు ఎంత చదివినా కూడా ఏంటంట పశువుతో సమానమే. ఇది కూడా అంతే. క్రమం లేకపోతే మనం ఎంత భక్తి చేసినా కూడా వ్యర్థమే. క్రమం లేని భక్తి ఎందుకు? వ్యర్థమైన భక్తి. దేవుని యొక్క మందిరంలో క్రమంతో బ్రతకాలి, భయంతో బ్రతకాలి. భక్తి ఒక్కటే కాదు దేవుడికి కావాల్సింది, మనిషి యొక్క క్రమం కావాలి, మనిషి యొక్క జీవిత విధానం ఏ విధంగా నడుస్తుంది ఈ లోకంలో అనేటువంటి క్రమం కావాలి. సాతాను అవిధేయతతో సాతానికి ఇష్టపడి బ్రతుకుతున్నారా లేదంటే నా మార్గంలో నడుస్తున్నారా అని గమనించడంతో పాటు ఈ యొక్క కుమార్తె కుమారుడు ఏ విధంగా బ్రతుకుతున్నారు, జనులకి మాదిరిగా బ్రతుకుతున్నారా, సేవకునికి ఇష్టంగా బ్రతుకుతున్నారా అని కూడా దేవుడు గమనిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. చివరికి వద్దాం. నేను మీ అందరికి కూడా ముందుగా ఒక వర్తమానాన్ని విన్నారు, చాలా చక్కగా మీరు విన్నదానిని మళ్ళీ మళ్ళీ తిరిగి చెప్పారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాక్యాన్ని కూడా మీరు చక్కగా విన్నారు. ఏంటి అని అంటే అవసరమైనటువంటి వాటిని విడిచిపెట్టి అనవసరమైనటువంటి వాటిని మనము పాటించాము. పాటించకూడదు అని నేను చెప్పట్లే, పాటించాము, నాతో సహా అందరం కూడా పాటించాము. కానీ దేవుడు అంటున్నాడు, అవసరమైనటువంటి వాటిని పాటించి అనవసరమైనటువంటి వాటిని విడిచిపెట్టమన్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఇవన్నీ కూడా వచ్చినా మీకు తెలియజేశాడు. అంతేనా? అంతేనా కదా? దేవుడు చెప్పిన మాట వినలేదు అబ్రహాం. అబ్రహాం విశ్వాసులకు తండ్రి అవి ఇవి అంటారు. అబ్రహాం మంచితనం గురించే సేవకులు చెప్పడంగా మన కుటుంబం అంతా కూడా వెనకబడిపోయింది. మన దేవుడి మాట విని చూద్దాం, మన కుటుంబం ఎలా ఉండిద్దో అని మనలో కూడా ఒక ఆలోచన వస్తుంది. అవునా కదా? వస్తుందా రాదా? ఏమొస్తుంది అంటారా? మాట వినినప్పుడు మీ జీవితం ఎలా ఉందో, దేవుడి మాట వినినప్పుడు మీ జీవితం ఎలా ఉందో ఒకసారి గమనించి చూడండి. రెండోసారిగా మనం చెప్పినటువంటి విడిచిపెట్టి చిక్కుడుకాయ కూర కోసము, మాంసం కోసము, పొట్ట అది ఏది కడుపు నింపుకోవడానికి ఆ యొక్క జ్యేష్ఠత్వాన్ని కూడా, అవసరమైనటువంటి జ్యేష్ఠత్వాన్ని, దేవుడు ఇష్టపడి ఇచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని ఏశావు వదులుకొని యాకోబు చేతికి అప్పగించాడు. హల్లెలూయా. అటు తర్వాత ఇంకెవరు?
సంసోను. దేవుడు ఉత్తర దాని దగ్గరికి వెళ్ళి దేవుడు ప్రేమించొద్దని చెప్పినటువంటి ఆమెను ప్రేమించి, దేవుడు వారిని వివాహము ఆడకూడదు, వారితో వివాహం చేసుకుంటే మీరు అపవిత్రులు అవుతారు అని చెప్పినటువంటి దేశానికి వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకొని ఆమెతో శయనించి ఆమె ఒడిలో పడుకొని తన బలాన్నంతా కూడా ఆ దేశ సైనికులకి అప్పగించినటువంటి సంసోను గురించి మనం తెలుసుకుందాం. కలగాలి అంటే మన జీవితం ఇప్పుడు దాకా ఉన్న జీవితం ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుండి మీరు మారినట్లయితే ఇప్పటి నుండి ఉన్నటువంటి మీ జీవితం మరో ఎత్తుగా ఉంటుంది. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తారా మరి? హల్లెలూయా. మరి ప్రయత్నిస్తారా? ఉండమని నేను గట్టిగా చెప్పను, కానీ ప్రయత్నించమని చెప్తా. ఎందుకంటే ఉండమని గట్టిగా చెప్తే ఒకసారిగా మానేటువంటి అవకాశాలే ఉండవు. ఎందుకంటే సాతాను దేవుని యొక్క మార్గంలో ఎవడైనా ఒక మనిషి నడుస్తున్నాడంటే సాతాను కూడా తన వెనకనే వస్తుంటాడు. ఎందుకు? పడగొట్టడానికి. యోబు అదే ఊజు దేశంలో గొప్ప ఏమంట ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాడు, దేవుని యందు భయభక్తి గలవాడు. ఆ దేశంలో అటువంటి ధనవంతుడు లేడు, యథార్థవంతుడు లేడు, నీతిమంతుడు లేడు. కానీ అటువంటి ఎదుగుదలలో ఉన్నటువంటి యోబును సాతాను పడద్రోయడానికి అతని జీవితంలో సాతాను పాత్ర కూడా ఉంది. సాతాను కూడా యోబుతో పాటు నడుస్తూనే ఉన్నాడు. ఎందుకు? దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నటువంటి యోబును పడగొట్టడానికి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఎప్పుడైతే దేవుని యొక్క మార్గంలో నడవడానికి ఇష్టపడతామో, దేవుని యొక్క మార్గంలో మార్పు చెందడానికి ఇష్టపడతామో, దేవునికి ఇష్టంగా బ్రతకాలని మనం ఆలోచిస్తామో, సాతానటువంటి అపవాది మన జీవితంలోకి, మన కుటుంబంలోకి వచ్చి నీ యొక్క మార్గాలను చల్లా చెదురు చేయడానికి ముందుకు వస్తుంటాడు. అటువంటి అపజయము మనం పొందకుండా సాతానును వెళ్ళగొట్టి పక్కకు తరిమి కొట్టి దేవుని యొక్క ప్రార్థన అనేటువంటి ఆయుధం ద్వారా, దేవుని యొక్క వాక్యము అనేటువంటి కవచము ద్వారా సాతాను పడద్రోసి దేవుని యొక్క మార్గంలో మనం అందరం కూడా నడవాలని ఈ యొక్క వాక్యోపదేశము ద్వారా మీ అందరికీ కూడా మనం చేస్తూ ఇటువంటి వాక్యాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇటువంటి వాక్యం మీ హృదయంలో నూరంతలుగా ఫలింపబడజేసి మీ కుటుంబాలన్నీ కూడా మీతో పాటు మా కుటుంబం కూడా ఈ యొక్క జీవము గల దేవుని యొక్క సంఘము కూడా అభివృద్ధి చెందాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ యొక్క వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. ఇంతవరకు నేను చెప్పినటువంటి వాక్య భాగాన్ని స్పష్టంగా విన్న ప్రతి ఒక్కరికి కూడా నాకు వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క వాక్య భాగాన్ని ముగిస్తూ ఉన్నాను.